వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సిక్కోలు జిల్లా పోలీసులు పట్టుకున్నారు. పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన వరుస దొంగతనాలకు సంబంధించిన కేసులో ఉత్తరాఖండ్కు చెందిన నూర్ హాసన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఇర్ఫాన్ అహ్మద్, అబ్దుల్ గాఫర్లను అరెస్టు చేశామని SPMaheswarReddy తెలిపారు. నిందితుల నుంచి 5,33,530 రూపాయల విలువైన నగదు, వెండి, బంగారంతో పాటు ఒక లారీని స్వాధీనం చేసుకున్నామన్నారు. కందిపప్పు, జీడిపప్పుల రవాణా చేసే లారీకి డ్రైవర్లుగా ఉన్న నిందితులు అన్లోడింగ్ సమయంలో స్థానికంగా రెక్కీ నిర్వహించి దొంగతనం చేస్తున్నట్లు గుర్తించామన్నారు. వివిధ రాష్ట్రాల్లో 140 దొంగతనాలకు ఈ గ్యాంగ్ పాల్పడిందని, శ్రీకాకుళం జిల్లాలో 14 కేసుల్లో నిందితులుగా ఉన్నారని ఎస్పీ తెలిపారు. అయితే పలాస కేసు విషయంలో దొరికినంత దొంగ బంగారం అన్నారు. రోల్డ్ గోల్డ్ పోతే ఒరిజినల్ గోల్డ్ అంటూ బాధితులు ఫిర్యాదు చేశారన్నారు. 3 కేజీలు వెండి పోతే 10 కేజీలు వెళ్ళిపోయిందంటూ ఫిర్యాదు ఇచ్చారన్నారు. బాధితులు తప్పుడు ఫిర్యాదులు చేయకుండా నిజాయితీగా ఫిర్యాదు చేయాలని ఎస్పీ సూచించారు.
నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రీసెంట్గా ఒక 2 వీక్స్ ముందు ఒక 3 అఫెన్సెస్ కంటిన్యూస్గా అక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు క్రైమ్ నెంబర్ 90/2025, 91/2025, 92/2025. సో ఈ 3 కేసెస్ కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో మనము రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు యాక్చువల్గా మనకి ఇంటర్ స్టేట్ గ్యాంగ్, అంటే వాళ్ళు ఒక ఆంధ్రాలోనే కాదు మిగిలిన స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి ఉన్నారు. సో ఇందులో A1 ఎవరైతే నూర్ హసన్ అని ఉన్నారో ఈయనది ఉత్తరాఖండ్ స్టేట్ డెహ్రాడూన్. సో ఇతను యాక్చువల్గా 2001 నుంచి ఈయనకు అలవాటు దొంగతనాలు చేయడం అన్నది. సో ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు. సో 2001లో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అని ఒక గ్యాంగ్ ఉంటుంది. సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం 18 మెంబర్స్ ఉంటారు. అందులో ఈయన ఒక మెంబరు. ఈయన కాకుండా మనకి A2 Irfan Ahmed, A3 Abdul Gafoor. So వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఛత్తీస్గఢ్ రాయ్పూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి రాయ్పూర్ జైల్లో అయింది వీళ్ళకి. సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారు. సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటి వరకు టోటల్గా 140 అఫెన్సెస్ చేశారు. మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటివరకు ఐడెంటిఫైడ్ కేసెస్ 140 ఉన్నాయి. అందులో వాళ్ళు 32 కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. సో రిమైనింగ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా 14 అఫెన్సెస్లో ఏదైతే అఫెన్స్ చేశారో, అంటే 2023లో ఒక అఫెన్స్, 2024లో 9 అఫెన్సెస్, 2025లో 4 అఫెన్సెస్ చేశారు వీళ్ళు. సో దానికి సంబంధించి మనం ప్రాపర్టీ రికవరీ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ ఎంఓ ఏంటంటే బయట స్టేట్ నుంచి ఏదన్నా వేరే స్టేట్కి వెళ్తున్నప్పుడు ఈ కందిపప్పు తూర్దాలు అంటాం కదా, సో ఆ కందిపప్పును తీసుకొని వచ్చి అది అన్లోడ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి క్యాషు జీడిపప్పు ఏదైతే ఉందో అది తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ కాశీబుగ్గకు వచ్చినప్పుడు ఏంటంటే అది లారీ అన్లోడ్ చేసిన తర్వాత అక్కడ ఒక బైక్లో వెళ్ళి మొత్తం రెక్కీ చేసుకొని ఎక్కడైతే హౌసెస్ లాక్ చేసి ఉందో ఆ హౌసెస్ని చూసుకొని నైట్ టైం వెళ్ళి మనకి ఇక్కడ మనకి డిస్ప్లేలో చేసిన రాడ్స్ లాంటివి యూజ్ చేసి బ్రేక్ చేసి తీసుకుంటున్నారు వాళ్ళు. ఈ సిమిలర్ అఫెన్స్ అనేది మనకు టోటల్గా వాళ్ళు పర్లాకిమిడి కావచ్చు, రాయపూర్ కావచ్చు, అదర్ స్టేట్స్లో కూడా చేసి ఉంది. సో ఇది ఈ టీంకి సంబంధించి మనకి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు, కాశీబుగ్గ డిఎస్పీ అప్పారావు గారు అండ్ కాశీబుగ్గ సిఐ గారు అండ్ సిసిఎస్ టీమ్ కూడా సో ఈ అఫెన్స్కి సంబంధించి వీళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. ఇందులో ప్రాపర్టీ కూడా ఏదైతే పోయిందో అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ అయింది. So team has done good work. But media ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఎదురుగా డిస్ప్లే చేసినది ఇది యాక్చువల్గా ఒరిజినల్ గోల్డ్ కాదు ఇది. సో ఇది మనము తెలుగులో గిల్ట్ నగలు అంటాం కదా, సో దానికి సంబంధించింది. సో స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ అఫెన్స్లో మనకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, మాకు ఒక దొంగతనం జరిగింది, మా దగ్గర గోల్డ్ 9 తులాల గోల్డ్ పోయిందన్నది కంప్లైంట్. సో ఎప్పుడైతే మనం ఈ గ్యాంగ్ని పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేసామో అప్పుడు ఇది చెక్ చేయించినప్పుడు ఇది యాక్చువల్గా గోల్డ్ కాదు, ఇది గిల్ట్ గోల్డ్ అని చెప్పి తెలిసింది. సో మనం కంప్లైంట్ని క్రాస్ చేసినప్పుడు then వాళ్ళు అగ్రి అవుతారు. సో మేము ఇది గిల్ట్ నగలే, మేము కంప్లైంట్ ఇట్లా ఇచ్చామని చెప్పి చెప్తారు. సో దానికి సంబంధించి మన రిక్వెస్ట్ ఏంటంటే అలా చేయడం అన్నది మనకు కొంచెం ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రాపర్టీ రికవరీస్లో కావచ్చు, లేదంటే వేరే లీగల్ కాంప్లికేషన్స్ కావచ్చు, కొన్ని క్రియేట్ అవుతున్నాయి. The other offence also ఈ 90/25 అఫెన్స్ ఏదైతే ఉందో వీళ్ళు సిల్వర్ 10 కిలోలు పోయిందని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. బట్ యాక్చువల్గా పోయిందైతే 3 కిలోసే. సో పోయిన దానికన్నా ఎక్కువ ప్రాపర్టీ పోయిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం. సో ఇది కూడా మనం కంప్లైనెంట్స్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అగ్రి అవుతారు. సో వాళ్ళను కూడా మనం మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి లీగల్ ప్రొసీజర్ ప్రకారం అవన్నీ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా పబ్లిక్ మన రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా దొంగతనం జరిగినప్పుడు యాక్చువల్గా మనకి ఏ దొంగతనం అయితే జరిగిందో అది చెప్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది పోలీస్ సైడ్ నుంచి కూడా. అండ్ వాటిని ఏదైనా మనం దొంగలను పట్టుకున్నప్పుడు కానీ రికవరీ చేయడం కానీ ఈజీగా ఉంటుంది. సో ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు కానీ బట్ ఇలా చేసినప్పుడు మాత్రం మనకి చట్ట ప్రకారం కంప్లైనెంట్స్ పైన కూడా మనం చర్యలు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పాత ఐపీసీ అయితే 182 సెక్షన్ ఉంటుంది. అండ్ కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం మనకి section 212, section 217 and other sections are there. So ఆ సెక్షన్స్ ప్రకారం ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినా, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా మనం కేసెస్ రిజిస్టర్ చేయొచ్చు. సో మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా ఒక అఫెన్స్ జరిగినప్పుడు అక్కడ నిజంగా ఏం జరిగిందో అది చెప్పండి. సో that మన పోలీస్ వైపు నుంచి కూడా 100% దానికి ఎఫర్ట్స్ పెట్టి దాన్ని ట్రేస్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
Sir, ఈ పర్టికులర్ కేసులో పెట్టారా సార్
అది మీకు అప్డేట్ చేస్తాను అండి. సో ఆల్రెడీ మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకువెళ్ళాము. సో అక్కడ మెజిస్ట్రేట్ దగ్గర 164 స్టేట్మెంట్స్ అన్నీ చేయించాము. సో మెజిస్ట్రేట్స్ దగ్గర అది పర్మిషన్స్ అన్నీ తీసుకొని లీగల్గా అది కంప్లీట్ చేస్తాము. పోయింది ఒక గ్రాము, ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్ అనే అంటారు ఇక్కడ లోకల్గా శ్రీకాకుళంలో. సో వాళ్ళు చెప్పిన 9 తులాస్ కంప్లీట్గా గిల్ట్ గోల్డే. సో కంప్లీట్గా ఆ గోల్డే పోయింది. సో యాక్చువల్ గోల్డ్ పోయింది 1 గ్రామే.
సార్, యాక్చువల్లీ గోల్డ్ దొంగతనానికి సంబంధించి ఒక 10 తులాలు పోతే సగమే రికవరీ ఉంటుందని జనాలకు మామూలు టాక్ ఉంటుంది. ఆ యాంగిల్లోనే డబల్ చెప్తున్నారా ఏంటి సార్ అసలు?
సగం రికవరీ ఉంటుంది, ఫుల్ రికవరీ ఉంటుంది అనేది దొరికే దొంగను బట్టి ఉంటుంది. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో కొన్నిట్లో రికవరీ ఫుల్ రికవరీ ఉంది, కొన్ని అఫెన్సెస్లో రికవరీ లేదు. ఎందుకంటే వాడు దొంగ ఎప్పుడు 2023లో జరిగిన అఫెన్స్ని ఇప్పుడు గోల్డ్ రికవరీ అంటే మనకు అన్నిసార్లు పాసిబిలిటీ ఉండకపోవచ్చు. సో మనకు దొరికే దొంగ ఎవడు, వాడు దాన్ని ఎలా డిస్పోజ్ చేశాడు ఆ ప్రాపర్టీని, వాడు ఏదైనా బ్యాంక్లో తాకట్టు పెట్టాడా, లేదంటే ఎక్కడైనా ఫైనాన్స్కి తాకట్టు పెట్టాడా, లేదంటే దాన్ని వాడు పర్సనల్గా యూజ్ చేసేసుకున్నాడా, క్యాష్ చేసుకున్నాడా అన్న దాన్ని బట్టి మనకు రికవరీస్ అన్నవి ఉంటాయి. సో ఇప్పుడు అంత రికవరీ ఆఫ్ అవుతుంది, ఫుల్ అవుతుంది అని చెప్పి దాన్ని బట్టి మనం ఫాల్స్గా ఇస్తామని అంటే అది కూడా కరెక్ట్ కాదు కదా. సో మీరు ఇప్పటివరకు చూసి ఉంటారు, మన దగ్గర రికవరీస్ అనేది ఆల్మోస్ట్ 80% 90% వరకు ఉంటుంది ఏ అఫెన్స్లో అయినా కూడా. సో మ్యాక్సిమం ఎఫర్ట్స్ అనేది పెడుతున్నాం. సో కొన్ని కొన్ని అవ్వచ్చు, కొన్ని కొన్ని అవ్వకపోవచ్చు, బట్ అది కారణం కాకూడదు మనం అబద్ధపు కంప్లైంట్ ఇవ్వడానికి.
సార్, వీళ్ళు ఏంటి సార్, వీళ్ళు మోటార్ ఫీల్డ్లో ఉండి ఇలా చేస్తుంటారా నైట్?
నో, ఇతను డ్రైవర్, వెహికల్ డ్రైవర్, లారీకి డ్రైవర్. సో అక్కడ నుంచి కందిపప్పు ఇలాంటి లోడ్ తీసుకొని వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తారు. ఇక్కడ నుంచి జీడిపప్పు అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వీళ్ళకి 2021 నుంచి అలవాటు ఉంది. ఆల్రెడీ 32 కేసులు ఛత్తీస్గఢ్లో ఒకసారి అండ్ ఉత్తరాఖండ్లో ఒకసారి అరెస్ట్ అయ్యారు. వీళ్ళందరికీ హెడ్ వచ్చేసి మనకి షేర్ మహమ్మద్ అన్న పర్సన్, ఆయన డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఉంటారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం అక్కడ పోలీసులు కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా వీళ్ళని పీటీ వారెంట్స్ కనెక్ట్ చేసి తీసుకొని వెళ్తారు.
అంటే ఈ గ్యాప్లో లోడింగ్ అన్లోడింగ్ గ్యాప్లో
సో ఆ డీటెయిల్స్ మీకు కేస్ బై కేస్ అనేది మీకు ప్రెస్ నోట్లో ఇచ్చేస్తారు.
సార్, కంప్లైంట్దారుడే యాక్చువల్ చిన్న నెక్సెస్ చెప్పేటప్పుడు మరి అవి రికవరీ చేసేటప్పుడు కూడా ఇబ్బందే కదా.
పడుతున్న బైక్సే. ఈ స్పెసిఫిక్ దాంట్లో ఏంటంటే ఆ క్యాషు షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యాక్టరీ అతని బైక్ని యూజ్ చేశారు.
సార్, ఇప్పుడు దొంగతనాలు జరిగిన తర్వాత రికవరీ చేస్తున్నారు, బాగానే ఉంది.
జీసీగూడెం మండలంలో
దొంగతనాలు జరగకముందు అసలు పోలీసింగ్ అనేది పూర్తిగా నిర్వీర్యమైందని భావించవచ్చా?
మీరు 2023, 2022, 2024, 2025 ఎన్ని కేసెస్ రిపోర్ట్ అయినాయి, ఎంత ప్రాపర్టీ పోయింది, ఎంత రికవరీ అయింది అనేది మీరు అన్నీ చూడొచ్చు. సో గ్రేవ్ అఫెన్స్లు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ 80% తగ్గాయి. సో లాస్ట్ 8 మంత్స్లో చూసుకుంటే నాన్ గ్రేవ్ కేసెస్ అంటే చిన్న చిన్న అఫెన్స్లు ఏవైతే ఉన్నాయి, 10,000, 20,000, 30,000 ఇలాంటి చిన్న చిన్న అఫెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం రిపోర్ట్ అయిన మాట వాస్తవం. సో అది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఇయర్ 3% పెరిగింది. సో దానికి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఆ అఫెన్సెస్ని అనాలిసిస్ చేసినప్పుడు పక్కన వ్యక్తి, తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, లేదా వాళ్ళ పిల్లలు కూడా దొంగతనాలు చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ ఏంటంటే పోలీస్ అక్కడ ఉండి వాటిని ఆపడం అనేది కష్టం, ఎందుకంటే విత్ ఇన్ the family జరుగుతాయి కాబట్టి, అది తెలిసిన వాళ్ళ ద్వారా జరుగుతాయి కాబట్టి. ఎవరైతే బయట నుంచి అదర్ స్టేట్ నుంచి కావచ్చు, లేదంటే ఇక్కడ రెగ్యులర్గా దొంగతనాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి శ్రీకాకుళం వరకు 100% ప్రివెంటివ్ స్టెప్స్ అనేది తీసుకుంటున్నాం. ఒకటి మనకి బీట్ సిస్టమ్ కావచ్చు, రెండు వాళ్ళపైన సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపైన సర్వేలెన్స్ పెట్టడం కావచ్చు, ఆర్ వేరే స్టేట్స్లో కానీ లేదా ఎక్కడైనా కానీ వాళ్ళు ఏదైనా అఫెన్సెస్ చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, వాళ్ళ అదర్ ఏవైతే మనకు బయలాజికల్ థింగ్స్ ఉంటాయో అవన్నీ తీసుకొని అండ్ జైల్ రిలీజ్ మానిటరింగ్ అనేది కూడా ప్రాపర్గా జరుగుతుంది. సో 100% మీరు నేను చెప్పడం కాదు కానీ స్టాటిస్టిక్స్ నెంబర్స్ అనేది అబద్ధం చెప్పవు కాబట్టి ఆ నెంబర్స్ కూడా మీకు షేర్ చేస్తారు, మీరు చూడొచ్చు.
సార్, ఈ సినిమా స్టోరీ
ఏమీ లేదు అది. సో యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు పాచిపెంట ఏరియాకి సంబంధించిన విలేజర్స్. సో వాళ్ళందరూ ఏదో ఫెస్టివల్ ఇక్కడ లోకల్గా ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పి తెలిసింది. ఆ ఫెస్టివల్ సెలబ్రేషన్లో భాగంగా ఈ ఏరియాకి వచ్చారు. ఈ వంగర, తర్వాత మన జీసిగడం కావచ్చు, రాజాం కావచ్చు, ఈ ఏరియాకి వచ్చారు. సో అందులో హంగామా కానీ లేదంటే గొడవ కానీ ఏం లేదు. సడన్గా అంతమంది వచ్చేసరికి విలేజర్స్కి కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది అంతే. సో వెంటనే పోలీస్ అన్న వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, ఆ కన్ఫ్యూజన్ కూడా క్లియర్ అయింది. సో ఇష్యూ ఏం లేదు అందులో.
మారణాయుధాలు ఏమో తీసుకొచ్చారని కొన్ని ఇష్యూలు అవుతున్నాయి.
మారణాయుధాలు ఏం లేవు. సో మనకి బల్లెం ఇవి అంటాం కదా, సో అది రెగ్యులర్గా వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్కి వాడుకునేటివి. సో ఇప్పుడు టౌన్లో అది యూజ్ చేయకపోవచ్చు, కానీ ట్రైబల్స్ అన్న వాళ్ళు వాళ్ళ విలేజెస్లో ఉన్నప్పుడు రెగ్యులర్ రొటీన్ వర్క్కు యూజ్ చేసే వస్తువులే అవి. సో అది మారణాయుధాలు కాదు, అది అబద్ధం.
ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు 140 దొంగ.